అందరికీ నమస్కారం. నేను మీ దేవి. యాటిట్యూడ్ లవర్ ఆరవ భాగం. రచయిత మోక్ష గారు. చాలా బోర్ కొడుతోంది హనీ, ఆడుకుందామా అంది మధు. నేల కరుచుకుని పడుకున్నది మధు. పిలిచినా పట్టించుకోకపోగా మధు చూసేసరికి నిద్రపోతున్నట్టుగా కళ్ళు మూసుకుంది. ఇది నాకంటే లేజీ ఫెలో. అమ్మ అక్షిత లేదు, శౌర్య కూడా లేడు, ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ అజ్ఞాతవాసం అనుకుని కాలు పైకి పెట్టుకుని తల మోకాలపై వాల్చి కూర్చుంది మధు. గార్డెన్లో కూర్చొని కుక్కనాడిస్తున్న మధుని ఆయన రూమ్ నుంచి చూసిన గోపీనాథ్ గారికి మధుని చూసి జాలేసింది. దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలని ఆయన మెదడుకి పదను పెట్టారు. ఆఫీస్ మీటింగ్ అయిన తర్వాత తన సెక్రటరీ ఇచ్చిన ఫోన్ తీసుకొని అందులో మధు మిస్డ్ కాల్స్ చూసి తల కొట్టుకున్నాడు రిషి. ఇంకా ఆఫీస్లో క్షణం కూడా ఆలోచించకుండా తన కార్ తీసుకొని మధు దగ్గరికి స్టార్ట్ అయ్యాడు. రిషి ఇంట్లోకి వస్తుండడంతోనే కౌసల్య గారు రిషికి ఎదురొచ్చి, రిషి నువ్వెక్కడికో తీసుకెళ్తానని అన్నావు కదా, దాని అది మధు రెడీ అయ్యి కూర్చుందిరా ఇప్పటిదాకా. ఆవిడ నా మాట ఫినిష్ చేయనివ్వకుండా పెద్ద పెద్ద అడుగుల్లో మధు రూమ్కి వెళ్ళాడు. రిషి రావడం గమనించిన మధు కళ్ళు మూసుకోవడం చూసి రిషి తన దగ్గరికి వెళ్ళి పద వెళ్దామన్నాడు. మధు కళ్ళు తెరవకుండా అటు తిరిగి పడుకుంది. మధు కంటి కొనల్లో జారుతున్న కన్నీటిని చూసి రిషి చిన్నగా నవ్వి లే అన్నాడు. రిషి పిలిచే కొద్ది బ్లాంకెట్ని పైకి లాక్కుని పడుకుంటోంది మధు. ఇంకా ఇలా కాదని రిషి మధు చేయి పట్టుకుని బలవంతంగా లేపి బెడ్ మీద కూర్చోపెట్టాడు. అప్పటికే ఏడవడం వల్ల కందిపోయినట్టుగా అయిన మధు మొహాన్ని తుడిచి, నువ్వు పొద్దున నేను రాను అన్నావు కదా, నిజంగా రావేమో అనుకున్నానన్నాడు. పోనీ ఫోన్ చేశాను కదా, అప్పుడేం చేశావు అంది ముక్కు ఎగపీలుస్తూ. మీటింగ్లో ఉన్నాను అన్నాను కదా, ఇప్పటికే చాలా లేట్ అయింది, వెళ్దాం పదా అని మధుని లాక్కుని వెళ్ళాడు రిషి. అప్పటికే చాలా టైం అవ్వడంతో మధుని రెస్టారెంట్ తీసుకెళ్లాడు రిషి. ఆర్డర్ చెప్పి ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్న మధుని పిలిచి ఆ రెస్టారెంట్లో ఒక మూలకు వేలు పెట్టి చూపించాడు రిషి. అటు తిరిగిన మధు మాట్లాడుకుంటున్న చైతు రోజీలను చూసి, ఇందులో పెద్ద వింతేముంది, నువ్వు పెళ్ళయ్యాక నన్ను మర్చిపోయావు, చైతు ఇప్పుడే నన్ను మర్చిపోయాడు అని అంది. ఆ శౌర్య ఉన్నప్పుడు నువ్వు మమ్మల్ని ఎప్పుడు గుర్తుపెట్టుకున్నావని అని అన్నాడు. రిషి ఇచ్చిన కౌంటర్కి మధు ఇంకా నోరు మెదపలేదు. రిషి మధు చెంపలపై ఉన్న నీటి చారికల్ని టిష్యూతో తుడుస్తూ, రోజు రోజుకి మరీ చిన్నపిల్లవైపోతున్నావు నువ్వు మధు. మమ్మీ అన్నట్లు రేపు పెళ్ళయ్యాక వచ్చిన వాడు చాలానే తంటాలు పడాలి రిషి అంటుంటే మధు బుగ్గలు ఎరుపెక్కాయి. అన్నయ్య అంటూ తలదించేసి చిన్నోడు పెళ్ళయ్యే వరకు నేను పెళ్లి చేసుకోనంది. రిషి చైతు వాళ్ళని చూస్తూ, వాడి పెళ్ళి ఎంతసేపు, అమ్మాయి రెడీగానే ఉంది కదా వాడికి అన్నాడు. నిజమే, వాళ్ళిద్దరి పేరు బాగుంది కదా. మధు వాళ్ళ టేబుల్ వైపు తల తిప్పుతుంటే రిషి మధు కళ్ళపై తన చేయి అడ్డం పెట్టి మధు మొహాన్ని తన కేసు తిప్పుకొని అటు చూడకు అన్నాడు. అంటే రిషి చెప్పింది కొంచెం కొంచెం అర్థమై తలదించిన మధుకి నేలపై కనిపిస్తున్న చైతు రోజుల నీటి చూసి, I never that Chaitu అన్నయ్య ఇంత స్పీడ్గా ఉంటాడని అంది. తనలో తను నవ్వుకుంటున్న రిషిని చూసి, మనం కూడా వాళ్ళ దగ్గరికి వెళ్దామా అంది. Let them enjoy their privacy, నీకు భయపడేవాడు రోజీని ఇంత దూరం తీసుకొచ్చాడు అన్నాడు. ఆ మాటకి మూతి ముడుచుకొని రిషిని చూసింది మధు. ఇంతలో వాళ్ళు చెప్పిన ఆర్డర్ రావడంతో అప్పటికే మధు స్టమక్లో ర్యాట్స్ రన్నింగ్ రేస్ మొదలు పెడుతూ ఉండేసరికి ఫుడ్ చూడగానే ఒక పట్టు పట్టేసింది మధు. హ్యాండ్స్ వాష్ చేసుకొని బయటికి వచ్చేస్తూ చైతు టేబుల్ ముందుకి వచ్చేసరికి బాయ్ అన్నయ్య అని చెయ్యి ఊపేసి బయటకు వచ్చేసింది మధు. మధుని అక్కడ చూసి అప్పటిదాకా రోజీతో వేరే లోకంలో వీరుస్తున్న చైతు మధు పిలుపు ఉలిక్కిపడి వీళ్ళెప్పుడొచ్చారు రోజీని అడిగాడు. నేను చూడలేదంది రోజీ. ఈరోజు మధు బర్త్డే, తనతో స్పెండ్ చేయకుండా ఆఫీస్ వర్క్ అని అబద్ధం చెప్పి నీతో పాటు వచ్చాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక ఏమంటుందో భయం నటిస్తూ అన్నాడు చైతు. రోజీ చైతు చేయి పట్టుకుని, చైతు మీరు మధుకి సొంత అన్నయ్య కాదని తనకు తెలుసా అంది. అన్నాడు చైతు. మా రిలేటివ్స్లో కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ నేను వాళ్ళ కొడుకుని కాదన్న విషయం ప్రస్తావిస్తే మధు అలా అన్న వాళ్ళని అస్సలు ఊరుకోదు. She a rowdy. వాళ్ళలా అన్నప్పుడు నేను ఫీల్ అవుతానని అన్నయ్య నాకు తెలిసి మమ్మీ డాడీకి రిషి ఒక్కడే పుట్టుంటాడు, మనిద్దరం కూడా బయటే దొరుకుంటామని నాతో చిన్నప్పుడు అనేది అన్నాడు చైతు. బయటకు వచ్చిన రిషి పాకెట్ నుంచి కార్ కీస్ తీసి కార్ అన్లాక్ చేయబోతుంటే మధు రిషి చేతిలో ఉన్న కీస్ లాక్కొని నాకు అప్పుడే ఇంటికి వెళ్ళాలని లేదన్నయ్య అని గారంగా అడిగింది మధు. ఇప్పుడు టైం. మధు చేతిలో కార్ తాళం లాక్కోవడానికి ట్రై చేసి తను ఇవ్వకపోయేసరికి ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు రిషి. ఓన్లీ ఒక్క ఐస్ క్రీమ్, ఆ తర్వాత ఇంకా ఏమీ మాట్లాడకుండా ఇంటికే వచ్చేస్తా అని అంది మధు. ఐస్ క్రీమ్ చుట్టూ చూశాడు రిషి. దూరంగా కనిపించిన క్వాలిటీ వాల్స్ ఐస్ క్రీమ్ బండి చూసి మధు తీసుకుని అటువైపుకి వెళ్ళాడు రిషి. మధు పక్కనే నడుస్తూ వెళ్తుంటే మధుకి ఇరవై రెండేళ్ళు వచ్చాయంటే నమ్మబుద్ధి కాలేదు. తను పుట్టిన ఏడేళ్లకే పుట్టింది మధు. మధు పుట్టినరోజు తనకి ఇంకా గుర్తుంది. తనప్పటికీ చైతు చిన్నపిల్లాడే. కౌసల్య గారు డెలివరీకి వెళ్తూ తమ్ముని జాగ్రత్తగా చూసుకో అని రిషి భుజాల మీద వేసిన బాధ్యతతో చైతుని చేయి పట్టుకుని తన చెల్లిని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళిన రోజు బెడ్ మీద స్పృహ లేకుండా పడుకున్న వాళ్ళ అమ్మని చూసి రిషి చైతు ఏడుస్తుంటే వాళ్ళిద్దరూ ఏడుపు ఆపడానికి గోపీనాథ్ గారు మధుని తీసుకొచ్చి రిషి చేతిలో పెట్టారు. అప్పుడు రిషికి ఆయన ఇచ్చింది మధునే, కానీ రిషి తన భుజాలను వేసుకుంది మాత్రం మధు బాధ్యతని. అప్పటి నుంచి ఇప్పటి వరకు మధుకి అన్నగా కంటే తండ్రిగా తనకు అన్నీ సమకూర్చాడు. రెండు చాకోబార్. మధు గొంతు విని కళ్ళు నులుముకొని చూశాడు రిషి. ఐస్ క్రీమ్ ర్యాపర్ని తీసి రిషి చేతికిచ్చింది మధు. ఈ రోజుకి నీకు రెండు ఐస్ క్రీమ్స్కే పర్మిషన్. కళ్ళెగరేసిన రిషిని చూసి ఏదో వరల్డ్ కప్ వచ్చినంత ఆనందపడిపోతూ ఆ రెండూ కూడా తినేసింది మధు. ఆ తర్వాత రోజు బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చిన గోపీనాథ్ గారు అప్పటికే అక్కడున్న మధుని చూసి విష్ చేసి చైర్ లాక్కొని కూర్చుంటూ, చైతు ఎక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తూ అడిగారు వడ్డిస్తున్న కౌసల్య గారిని. ఏదో మీటింగ్ ఉందని పొద్దున్నే వెళ్ళాడందావిడ. కౌసి, ఏమైంది వీడికి ఈ మధ్య? అసలు ఇంటి పట్టునే ఉండట్లేదు. నేను వాడిని సరిగ్గా చూసి వారం అయిందేమో అన్నారాయన. చైతు ఏమైనా కాలేజ్కి వెళ్ళ పిల్లాడా? పొద్దున్నే వెళ్ళి లేట్గా ఇంటికి వస్తున్నాడని భయపడ్డానికి ఏదో ఆఫీస్ పని అయి ఉంటుంది. పెద్దోడిని కనుక్కుంటానులేండి అన్నారు కౌసల్య గారు. అది విని అంతకు ముందు రోజు రాత్రి చైతు చేసిన పని గుర్తొచ్చి ముసిముసిగా నవ్వుకుంది మధు. మా అమ్మ కొంట్లో నలతగా ఉందంట, నేను వెళ్ళి నాలుగు రోజులు ఉండొస్తాను. కౌసల్య గారి మాటకి అంత బాగాలేనప్పుడు ఇక్కడికే రావచ్చు కదా, ఏ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను చూపిస్తాం కదా అన్నారు గోపీనాథ్. అక్కడ అవన్నీ చూసుకోవడానికి మా అన్నయ్య లేడా? నేను వెళ్ళి చూసి వస్తే నాకు కూడా మనసు తృప్తిగా ఉంటుంది కదా అని అడిగాను అన్నారు కౌసల్య. నువ్వు డిసైడ్ అయ్యాక ఇంకా ఎవరు చెప్తే వింటావు, నీ ఇష్టం అని అన్నారు గోపీనాథ్ గారు. వాళ్ళిద్దరి చిన్న చిన్న గొడవలు చూసి మధు నవ్వుకొని, డాడీ నేను కూడా మమ్మీతో పాటు అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తానంది. అక్కడికా? నువ్వు ఇక్కడ స్టే చేయలేవు బంగారం అన్నారు గోపీనాథ్ గారు. అంటుంటే కళ్ళు కిందకి వాల్చి జాలిగా చూస్తున్న మధు అడిగేసరికి కాదని అనలేకపోయాడు గోపీనాథ్ గారు. మధుని అక్కడికి పంపించడం ఆయనకి ఏమాత్రం ఇష్టం లేకపోయినా మధు కోసం కష్టపడుతూనే ఒప్పుకున్నారు ఆయన. అక్కడ నీకు ఏదైనా ఇబ్బందిగా అనిపిస్తే వెంటనే వచ్చేయి, నువ్వు అక్కడ అడ్జస్ట్ అవుతూ మాత్రం ఉండొద్దు. మస్కిటో రీపాలెంట్ రాసుకుని లోషన్ రాసుకుని బయటకు వెళ్ళు, ఎక్కువగా ఎండలో తిరగొద్దు గోపీనాథ్ చెప్తుంటే అంత పంపించడం ఇష్టం లేనప్పుడు ఎందుకు పంపించడం, దాన్ని మీతోనే ఉంచేసుకోండి విసుక్కున్నారు కౌసల్య గారు. మమ్మీ మన ఇద్దరిని చూసి కుళ్ళుకుంటోంది, కానీ మీరు ఇంకా ఏమైనా చెప్పాల్సిన ఉంటే నాకు వాయిస్ మెసేజ్ పెట్టండి, నేను ఇంకా వెళ్ళొస్తానని ఆయన్ని ముద్దు పెట్టుకుని కారు ఎక్కింది మధు. మధు కారులో కూర్చున్న తర్వాత కౌసల్య గారు గోపీనాథ్ గారిని చూసి, వెళ్ళాక ఫోన్ చేస్తాను, మీరు టైంకి భోజనం చేసేయండి, చిన్నోడు ఈ మధ్య పనిలో పడి తినడం కూడా మర్చిపోతున్నాడు, వాణ్ణి కాస్త వాణ్ణి కాస్త చూస్తూ ఉండండి అని చెప్పి కారులో కూర్చున్నారు ఆవిడ. కార్ స్టార్ట్ అవ్వగానే మధు కౌసల్య గారి భుజం మీద వాలిపోయి, మమ్మీ నాకు చాలా ఎగ్జైటెడ్గా ఉంది అమ్మమ్మ వాళ్ళ ఊరికి ఫస్ట్ టైం వెళ్తున్నందుకు. అయినా నాకు ఒక డౌట్ మమ్మీ, నేనెందుకు ఇప్పటి వరకు అక్కడికి వెళ్ళలేదు అని అడిగింది మధు. డాడీ అతి ప్రేమ గురించి చిన్నప్పుడు ఒకసారి నీకు టైఫాయిడ్ వచ్చింది, అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పటి నుంచి నిన్ను అక్కడికి పంపించడం మానేశారన్నారు ఆవిడ. ఇంకొక డౌట్ కూడా ఉంది, అది విని నువ్వు ఫీల్ అవ్వనంటే చెప్తానంది మధు. ఏంటన్నారు ఆవిడ. మనం ఎందుకు ఇలా ఉన్నాం, మామయ్య వాళ్ళు వాళ్ళెందుకు అలా ఉన్నారు, I mean Madhu ఇంకా అడగకుండానే దీర్ఘంగా శ్వాస వదిలారు కౌసల్య గారు. ఆవిడ ఆన్సర్ చెప్తుందని అర్థమై తన క్వశ్చన్ కంప్లీట్ చేయలేదు మధు. ఇప్పుడంటే ఆస్తులన్నీ పోయి అలా ఉన్నారు, కానీ ఆ రోజుల్లో డాడీ నన్ను పెళ్లి చేసుకోవడానికి మా నాన్న కాలు గడ్డలు పట్టుకుని మరీ బతిమలాడారు. ఆహా, అంత స్టోరీ ఉందా? అయినా మా డాడీకి ఏం తక్కువని మీ నాన్న అంత పెట్టి చేశారు అంది మధు. సిటీలో పెరిగిన అబ్బాయి, చెడు అలవాట్లు చెడు సావాసాలు ఉంటాయని మా నాన్న మీ డాడీకి ఇచ్చి పెళ్లి చేయను అంటే చెయ్యను అని మొండికేశారు. ఇటు మీ డాడీ ఏమో చేసుకుంటే మీ అమ్మాయిని తప్ప మరెవరిని చేసుకోను అని అంటూ మంకుపట్టు పట్టుకొని కూర్చున్నారు. దూరపు చుట్టరికం అబ్బాయి గురించి వాకప్ చేస్తే మంచోడని చెప్పారు. దానికి తోడు మా అన్నయ్య కూడా డాడీకి మంచోడని బిరుదు ఇచ్చేసరికి ఇంకా మా నాన్నకి ఒప్పుకోక తప్పలేదు. మీ డాడీ పంతం ముందు ఓడిపోయి నన్ను ఆయనకిచ్చి పెళ్లి చేశారు. హా, మరి ఆ తర్వాత? ఆ తర్వాత ఏముంది, మా వదినకి క్యాన్సర్ అని తెలిసింది. అప్పటికే తను బ్రతకదని డాక్టర్స్ చెప్పేశారు. చూస్తూ చూస్తూ అలా వదిలేయక ట్రీట్మెంట్ కోసం చాలానే ఖర్చు పెట్టారు. డబ్బు పోయింది కానీ మనిషి మాత్రం బ్రతకలేదు. దాంతో మా ఆస్తి కౌసల్య గారు చెప్తుంటే మమ్మీ వెయిట్ వెయిట్, మామయ్య వాళ్ళ వైఫ్ చనిపోతే మరి లలిత అత్తయ్య ఎవరు అని అంది మధు. ఆవిడ చనిపోయాక మావయ్య మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. మా పెద్దొదిన చనిపోయేటప్పటికే తనకి అప్పటికే ఇంటర్ చదువుతున్న చెల్లి ఉంది. తనైతే అర్జున్ని బాగా చూసుకుంటుందని పెద్దోళ్ళందరి బలవంతంపై మా అన్నయ్య మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు తనని. ఆవిడకి రాహుల్ పుట్టాడు అన్నారావిడ. అంటే అర్జున్ లలిత అత్తకి సొంత కొడుకు కాదా అడిగింది మధు. ఊహు కాదు, అందుకే అర్జున్ని ఎప్పుడూ హాస్టల్లోనే ఉంచి చదివించేది. ఆవిడ వల్లే అర్జున్ అలా అయిపోయాడని ఊర్లో అంతా అంటుంటారు అన్నారావిడ. ఆ మాటకి మధు ఎటో ఆలోచిస్తూ ఊర్లో వాళ్ళదేముంది, నోటికి ఏమొస్తే అది మాట్లాడతారు. నాకైతే మొన్న రిషి అన్నయ్య పెళ్లిలో చూసినప్పుడు ఆవిడకి రాహుల్ కంటే అర్జున్ అంటేనే ఇష్టం ఉన్నట్టుగా అనిపించింది అని అంది. ఏమో వాళ్ళ మధ్య ఏముందో మనకి తెలియదు కదా, కానీ నేను చాలాసార్లు అడిగాను అర్జున్ని నాతో పంపించమని, కానీ దానికి మా వదిన ఎప్పుడూ ఒప్పుకోలేదు అని అన్నారు కౌసల్య. మరి డాడీ ఎప్పుడు మామయ్య వాళ్ళకి హెల్ప్ చేస్తాను అనలేదా మధు అడిగింది. చాలాసార్లు అడిగారు, కానీ మామయ్య మా నాన్న అందుకు ఒప్పుకోలేదు. ఆయన మాట వినలేదనో కొంత డాడీకి వాళ్ళ మీద కొంచెం అయిష్టత అన్నారు లలిత. వాళ్ళ మాటల్లో ఉండగానే ఊరు దగ్గరికి వచ్చేసింది. ఊరి దగ్గరికి రాగానే మధుకి ఆ చెట్లు ఆ దారి నచ్చి అంకుల్ విండో షేర్ తీయండి అని డ్రైవర్ని అడిగింది మధు. స్వచ్ఛమైన గాలి, చుట్టూ పచ్చదనం, చాలా ఆహ్లాదం అనిపించి విండో మీద తల పెట్టుకుని బయటకు చూస్తుంటే ఏంటి మధు చిన్నపిల్లల చేతులు బయట పెడుతున్నావు అన్నారు కౌసల్య గారు. మమ్మీ ఊరు చాలా బాగుంది మమ్మీ, I never seen ఇలాంటి ప్లేస్ నేను ఎప్పుడూ చూడలేదు, it's really so beautiful అంది మధు. మా ఊరు గొప్పగా చెప్పారు కౌసల్య గారు. ఇంతలో కార్ ఒక పెద్ద మండువా లోగిలి ఇంటి ముందు ఆగింది. ఇదేనా మమ్మీ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటూ ఉత్సాహంగా కార్ దిగింది మధు. ఇది మామయ్య వాళ్ళ ఇల్లు, ఈ ఇల్లు వెనుకే అమ్మమ్మ వాళ్ళది కౌసల్య గారు మధుతో చెప్తూ తన వెనకే కార్ దిగుతూ చెప్పారు. మనం ఫస్ట్ అక్కడికి వెళ్ళాలా లేదా ఇక్కడికి వెళ్ళాలా అని అడిగింది మధు. నోరు మూసుకుని నాతో పద అని అంటూ ఆవిడ ముందు వెళ్తూ ఉంటే తన వెనుకే మధు కూడా ఆవిడని ఫాలో అయింది. కౌసల్య అర్జున్ ప్రసాద్ గారి ఇంటికి వెళ్తూ ఉంటే లలిత వాళ్ళ గుమ్మం దగ్గరే నవ్వుతూ ఎదురొచ్చి పలకరించారు. కౌసల్య ఆవిడని చూసి, నువ్వు ఇక్కడే ఉన్నావా వదినా? అమ్మని చూసి నీ దగ్గరికే వద్దాం అనుకున్నానంది కౌసల్య. అత్తయ్యకి బాలేదని ఇక్కడే ఉన్నాను కౌసల్య. వాళ్ళిద్దరికీ వాటర్ గ్లాస్ అందిస్తూ మధు నువ్వేంటి ఇలా చిక్కిపోయావు అన్నారు. నీకు అలాగే కనిపించానా అత్తయ్య? మా మమ్మీకి తప్ప నేను అందరికీ సన్నగానే కనపడతాను అంది మధు. ఆవిడ నవ్వి పెద్ద మధు గారి దగ్గరికి ఇద్దరిని తీసుకొని వెళ్ళింది. మంచం మీద నీరసంగా పడుకున్న తల్లిని చూసి ఆవిడ పక్కన కూర్చుంటూ అసలు ఏమైంది నాన్న అని వాళ్ళ నాన్నని అడిగింది. అదంతా మీ అమ్మ చేతులారా తెచ్చుకున్నదే కౌసి. టైంకి మందులు వేసుకోదు, టైంకి తినదు. అక్కడికి అర్జున్ వచ్చిన ప్రతిసారి చెప్తూనే ఉంటాడు అర్జున్ ప్రసాద్ గారు విసుక్కుంటూ అన్నారు. ఏమీ కాలేని దానికి వీళ్ళంతా హడావిడి చేసి నన్ను ఇలా మంచానికి కట్టిపడేశారు. నాకేం కాలేదని చెప్తూ ఉంటే అసలు వినటమే లేదు అని అన్నారు ఆవిడ. చ ఊరుకో, ఒకసారి నిన్ను నువ్వు అద్దంలో చూసుకుంటే తెలుస్తుంది, చీపురు పిల్లలాగా అయిపోయావు. ఎందుకా లేనిపోని పనులన్నీ కూడా నీ నెత్తిన వేసుకోవడం? కౌసల్య గారు కూడా ఆవిడ మీదే కోపడ్డారు. అన్నీ మన రోజులే కాదు కదా, అప్పుడప్పుడు అలాగే జరుగుతూ ఉంటాయన్న మధు మాటకి అర్జున్ ప్రసాద్ గారు, పెద్ద మధు గారు కూడా ఇద్దరు మధుని ఆశ్చర్యంగా చూశారు. వాళ్ళలా చూడడం తనకి ఇబ్బందిగా అనిపించి, ఏంటి అందరూ ఏదో తప్పిపోయిన దొంగను చూసినట్టు చూస్తున్నారు అని అంది. ఎప్పుడూ లేనిది నువ్వు ఇక్కడికి వచ్చేసరికి అంతా షాక్ అయ్యారు అన్నారు కౌసల్య గారు. ఓహో అంది మధు. ఇంతలో బయట కారు ఆగిన చప్పుడు. ఎవరా వస్తుంది అని చూస్తున్నారంతా. లలిత, అది అర్జున్ కార్లా ఉందే కళ్ళజోడు సరిచేసుకుంటూ అర్జున్ ప్రసాద్ గారు అన్నారు. అవును మావయ్య, అత్తయ్యకి బాలేని విషయం మీ అబ్బాయి చెప్పారు మావయ్య, అందుకే వచ్చినట్టున్నాడు లలిత గారు అన్నారు. అర్జున్ వచ్చాడా? మధు తనలో తనే అనుకుని తెగ సంతోషపడిపోయి అర్జున్ కోసమే గుమ్మం వంకే చూస్తూ ఉండిపోయింది. U S polo T shirt, grey colour చినోస్లో almost Greek వీరులా ఉన్న అర్జున్ని రెప్ప వేయకుండా కూడా చూస్తూ ఉండిపోయింది మధు. కానీ అర్జున్ అసలు ఆ గదిలో ఎవరున్నారనేది, ఎంతమంది ఉన్నారనేది కూడా పట్టించుకోకుండా మధు గారి దగ్గరికి వెళ్ళి, నీకెన్నిసార్లు చెప్పాను నానమ్మ, బీపీ టాబ్లెట్స్ వేసుకోవడం అస్సలు మర్చిపోకూడదు, ప్రాణాలకే ప్రమాదమని నీకెన్ని చెప్పినా వినవు కదా నువ్వు అంటూ ఆవిడ మీద అరిచాడు. పెద్ద మధు గారు అర్జున్ చెంప మీద చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ, లేదు నాన్న నేను వేసుకుంటున్నాను, ఒక్కొక్కసారి అలా అవుతోంది కదా నాన్న అన్నారు. ఉప్స్, నువ్వు కాసేపు మాట్లాడుకని బీరువా నుంచి బీపీ మానిటర్, గ్లూకోమీటర్ తీసి బీపీ షుగర్ చెక్ చేసి రీడింగ్ నోట్ చేసుకున్నాడు. ఇదంతా మైమర్చిపోయి చూస్తున్నా మధు చెవి దగ్గర ఏదో చిటుక్కుమన్నట్టు అనిపించేసరికి తల తిప్పి పక్కకు చూసింది. ఏయ్ రాహుల్, నువ్వేంటిక్కడ? పక్కన రాహుల్ని చూసింది అడిగింది మధు. అది నేను అడగాలేమో రాహుల్ నుంచి వచ్చిన సమాధానానికి నాలిక కరుచుకుని ఎలా ఉన్నావంది. బ్రతికే ఉన్నానులే ఇంకా రాహుల్ వెటకారంగా అని, ఏంటి మా అన్నయ్యకి తెగ లైన్ వేసేస్తున్నావు అన్నాడు. ఆ మాటకి మధు మొహం చిరాగ్గా పెట్టి, మొన్నిచ్చింది సరిపోలేదా, ఇంకోసారి ఈ మాట అంటే నాలుక కోసేస్తానంది. నేను ఆ ఉద్దేశంతో అనలేదు, నువ్వు మా అన్నయ్య నిన్ను పలకరిస్తాడని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు కదా, వాడు ఈ పాటికే నిన్ను మర్చిపోయి ఉంటాడు, అదే చెప్తున్నా అని అన్నాడు రాహుల్. ఓహో అలాగా, గుర్తుంటే ఏం చేస్తావు మరి అని అంది చాలా ధీమాగా అడిగింది మధు. నేను డ్యామ్ షూర్గా చెప్తున్నాను, వాడికి నువ్వు అస్సలు గుర్తుండవు, కావాలంటే పదివేలు పందెం అని అన్నాడు రాహుల్. నువ్వు ఓడిపోతే పదివేలు ఇవ్వు, నేను ఓడిపోతే ఇరవై వేలు ఇస్తా చాలా కాన్ఫిడెంట్గా చెప్పింది మధు. అమ్మో ఇదేంటి ఇంత కాన్ఫిడెంట్గా ఉంది, ఆ అయినా మనోడి మీద నాకు నమ్మకం ఉందిలే రాహుల్ తన మనసులో అనుకుని ఛాలెంజ్ అంటూ బొటనవేలు చూపించాడు. వాచ్ జుట్టుని వెనక్కి విసిరి గొప్పగా చెప్పింది మధు. ఈ రాహుల్తో అంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ పెట్టి బెట్ కట్టేశాను. ఇప్పుడు నిజంగా అర్జున్ నన్ను గుర్తుపట్టకపోతే డబ్బు పోతే పోయింది, కానీ అంత దూరం నుంచి వచ్చింది అంతా వృధా అవుతుంది. అయినా ఏంటి అర్జున్ వచ్చినప్పటి నుంచి కొత్త పెళ్లి కూతురులా ఆ రూమ్లోనే కూర్చుని ఉన్నాడు, ఈయనతో మాట్లాడాలి అంటే ఎలా? మధు తనలో తనే మదన పడుతూ ఉండగా మధు భోజనం చేద్దుగాని రామ్మ అని అంటూ లలిత గారు పిలిచేసరికి మధు ఆ ఊహల్లోంచి బయటకొచ్చి లలిత అత్త మంచిదే కానీ నాకెందుకో ఇక్కడి నుంచి నెగిటివ్ వైపు గాలే వస్తూ ఉందేంటి అని అనుకుని ఆవిడ వెనకే భోజనానికి వెళ్ళింది మధు. ఇంటి వెనకే విడిగా భోజనాలు చేయడానికి సరిపడా కిచెన్ ఉంది. మధు అక్కడికి వెళ్ళేసరికి కౌసల్య గారు గోపాల్ గారు కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. వాళ్ళిద్దరిని చూసి నాకు పెళ్ళై కొన్నాళ్ళకి నేను ఇంటికి వస్తే పెద్దోడితో చిన్నోడితో ఇలాగే మాట్లాడతాను కదా సిగ్గుపడుతూ కౌసల్య గారి పక్కనే చైర్ లాక్కొని కూర్చుంది. వదిన నన్ను ఏ పని చెయ్యవట్లేదు, రెండిళ్ల పని తనొక్కతే చేసుకుంటోంది, ఒక్కదానికే కష్టమవుతుంది కదా అని అంది కౌసల్య. కథ కొనసాగుతుంది. మరి రాహుల్ చెప్పినట్టు మధుని అర్జున్ మర్చిపోయాడా లేక తనకి గుర్తే ఉందా? మరి మధు బెడ్ కట్టింది కదా రాహుల్తో, మరి ఏం చేస్తుంది ఇప్పుడు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.